రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించిన సంచలన విషయాలు రాధాకిషన్ రావు వాంగ్మూలం రూపంలో బయటపడ్డాయి. అసలు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇందుకు అనుసరించిన వ్యూహమేంటి, దీన్ని ఎలా అమలు చేశారు వంటి వివరాలన్నీ బయటపడ్డాయి. ఈ మేరకు దర్యాప్తు అధికారులకు ఇచ్చిన వాంగ్మూలంలో వెల్లడించారు. ఇందులో మాజీ ముఖ్యమంత్రి KCR సహా మాజీ మంత్రి హరీష్ రావు పేర్లు బహిర్గతమయ్యాయి.
సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరో మలుపు తిరిగింది. రాధాకిషన్ రావు పోలీసులకు తెలిపిన వాంగ్మూలంలో కీలక అంశాలు బయటపడ్డాయి. పోలీసులకు రాధాకిషన్ రావు ఈ విషయాల్ని వెల్లడించారు. ప్రతిపక్షాన్ని కట్టడి చేసేందుకు అప్పటి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యూహాన్ని రచించిందన్న రాధాకిషన్, భారాస ప్రయోజనాల దృష్ట్యా కీలకమైన హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ విభాగానికి తమ సామాజిక వర్గానికే చెందిన నమ్మకమైన అధికారి కావాలని KCR కోరుకున్నారని వెల్లడించారు. ఆయన అభీష్టం ప్రభాకర్ రావు సూచన మేరకు తనను టాస్క్ ఫోర్స్ డీసీపీగా నియమించారని తెలిపారు. KCR ఆలోచనల్ని అర్థం చేసుకుని అప్పటి నుంచి ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితులకు సంబంధించిన ముఖ్యమైన పనులు చక్కబెట్టడం మొదలు పెట్టానని వివరించారు. సివిల్ వివాదాల పరిష్కారంతో పాటు ముఖ్యమంత్రి భారాసకు వ్యతిరేకంగా సమస్యలు సృష్టిస్తున్న వారిని దారిలోకి తీసుకుని రావడం, ఆందోళనలు అణచివేయడం వంటివి ఈ పనుల్లో ఉండేవని తెలిపారు. కొద్దిపాటి విమర్శ వచ్చినా KCR చిరాకు పడేవారని, ప్రతిపక్ష నాయకుల్ని గమనిస్తూ ఉండేందుకు ఎస్ఐబి డీఎస్పీ ప్రణీత్రావు ఆధ్వర్యంలో ఐజీ ప్రభాకర్రావు ప్రత్యేక బృందం ఏర్పాటు చేశారని వెల్లడించారు. అప్పట్నుంచి వారితో కలిసి పనిచేయడం మొదలుపెట్టానని రాధాకిషన్ రావు పేర్కొన్నారు. వివిధ పార్టీల నాయకుల ఫోన్లను పర్యవేక్షించడం ద్వారా సేకరించిన సమాచారాన్ని ప్రణీత్రావు ద్వారా తీసుకున్నట్లు తెలిపారు. ప్రతిపక్షాలకు చెందిన డబ్బు పట్టుకోవడం, తెరాస పార్టీ అవసరాల కోసం అందుతున్న డబ్బు సజావుగా రవాణా అయ్యేలా చూడటానికి ప్రణీత్రావుతో కలిసి పనిచేయాలని ప్రభాకర్రావు ఆదేశించినట్లు వెల్లడించారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు మొదలైన ఈ పని రెండు వేల పంతొమ్మిది లోక్సభ, ఆ తరువాత ఉప ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ కొనసాగిందన్నారు. రాష్ట్రంలోని వివిధ నియోజకవర్గాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి భారాసకు, ఆ పార్టీ నాయకులకు ముప్పుగా భావించే నాయకులకు సంబంధించిన సమాచారం సేకరించేందుకు ప్రభాకర్రావు తరచుగా చర్చించేవారని తెలిపారు. వీటి ఆధారంగా ప్రణీత్రావు ఆయా నాయకుల్ని ఫోన్ ట్యాపింగ్ ద్వారా పర్యవేక్షిస్తూ ఉండేవారన్నారు. అనేక మంది సొంత పార్టీ నాయకుల్ని పర్యవేక్షించినట్లు వివరించారు. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేతో విభేదిస్తున్న శంభీపూర్ రాజు, కడియం శ్రీహరితో రాజకీయ వైరమున్న రాజయ్య, తాండూరు ఎమ్మెల్యే విషయంలో అసంతృప్తితో ఉన్న పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్యతో పాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, తీగల కృష్ణారెడ్డి, తీన్మార్ మల్లన్న, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు, ఎన్టీవీ, ఏబీఎన్ టీవీ ఛానళ్ల అధినేతలు నరేంద్రనాథ్ చౌదరి, రాధాకృష్ణుడు కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. అలాగే ప్రతిపక్ష పార్టీలకు చెందిన జానారెడ్డి కుమారుడు రఘువీర్, సరితా తిరుపతయ్య, కోరుట్లకు చెందిన జువ్వాది నరసింగరావు, అచ్చంపేటకు చెందిన వంశీకృష్ణ, మానకొండూరుకు చెందిన కవ్వంపల్లి సత్యనారాయణ, నిజామాబాద్ ఎంపీ అరవింద్ కార్యాలయ సిబ్బంది ఈటల రాజేందర్, బండి సంజయ్, వివిధ నియోజకవర్గాలకు చెందిన అనేక మంది వ్యాపారులు, స్థిరాస్తి సంస్థల్ని ఇలా పర్యవేక్షించారు.
ఎస్ఐబి తమ ఫోన్లను ట్యాప్ చేస్తోందన్న భయంతో అనేక మంది రాజకీయ నాయకులు, న్యాయవాదులు, అధికారులు మామూలు ఫోన్లు వాడడం మానేసి వాట్సాప్, సిగ్నల్, స్నాప్చాట్ వంటి సామాజిక మాధ్యమాల ద్వారా మాట్లాడుకోవడం మొదలుపెట్టినట్లు రాధాకిషన్ రావు వివరించారు. వారి ఇంటర్నెట్ ఫోన్ కాల్స్ ను గమనించేందుకు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, ఆయన బృందంలోని సభ్యులు ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డు సేకరించడం మొదలుపెట్టారని తెలిపారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా అక్టోబర్, నవంబర్లో ఐ న్యూస్ కు చెందిన శ్రవణ్ కుమార్ అప్పటి మంత్రి హరీష్ రావు తరపున సరాసరి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావును కలుస్తూ ఉండేవారని వివరించారు. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో భాజపా వరుస విజయాల తర్వాత ఆ పార్టీకి బ్రేక్ వేయాలన్న ఉద్దేశంతో మునుగోడు ఉప ఎన్నికల్ని ముఖ్యమంత్రి కేసీఆర్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారన్న రాధాకిషన్, భాజపాలో పెద్దలుగా చెప్పుకుంటున్న కొందరు తాండూరు ఎమ్మెల్యే రోహిత్ రెడ్డిని ప్రలోభ పెడుతున్నట్లు రెండు వేల ఇరవై రెండు అక్టోబరు చివర్లో కేసీఆర్ కు తెలిసిందన్నారు. మరికొందరు భారాస ఎమ్మెల్యేల్ని ఆయనతో పాటు తేవాలని రోహిత్ రెడ్డిపై ఒత్తిడి తెచ్చినట్లు కేసీఆర్ కు సమాచారం అందిందన్న ఆయన, దీని ఆధారంగా భాజపాను ఇరుకున పెట్టారని కేసీఆర్ భావించారని తెలిపారు. కేసీఆర్ ఆదేశాలకు అనుగుణంగా ప్రణీత్ కొందరి సెల్ ఫోన్లను ట్యాప్ చేసి వారి సంభాషణలకు సంబంధించి ఒక ఆడియో క్లిప్ రూపొందించి దాన్ని కేసీఆర్ కు అందించనున్నారు. ఈ ఆడియో క్లిప్ ఆధారంగా ఎమ్మెల్యేల్ని ప్రలోభపెట్టిన నందు అనే వ్యక్తితో పాటు ఇద్దరు స్వామీజీల్ని మొయినాబాద్ దగ్గరలోని అజీజ్ నగర్లోని ఫామ్ హౌస్ కు రప్పించారన్నారు. స్పై కెమెరాలు అమర్చి వేర్వేరు సామాజిక వర్గాలకు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేల్ని ఇందులో పాల్గొనారని కేసీఆర్ ఆదేశించారన్నారు. భాజపా జాతీయ నాయకులు బిఎల్ సంతోష్ ను అరెస్ట్ చేసి తద్వారా ఈడీ కేసులో తన కుమార్తె కవితను ఇబ్బంది పెడుతున్న భాజపా తమతో సయోధ్యకొచ్చేలా చెయ్యాలన్నదే కేసీఆర్ లక్ష్యమని వివరించారు. బిఎల్ సంతోష్ ను అరెస్టు చెయ్యొద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందన్న రాధాకిషన్ కేసును సిట్ నుంచి సీబీఐకి బదిలీ అయిందని వివరించారు. అనుకున్నట్లు పని పూర్తి కాకపోవడం వల్ల కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారన్నారు. మునుగోడు ఉప ఎన్నికలప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి భాజపా అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యుల డబ్బు స్వాధీనం చేసుకోవాలని ఆదేశాలు అందాయని పేర్కొన్నారు. వీరిని ట్యాపింగ్ ద్వారా పర్యవేక్షించేందుకు పేర్లు, వారి ఫోన్ నంబర్లు పోలీస్ కమిషనర్ ద్వారా అందేవన్న రాధాకిషన్ వారి ఫోన్లు ట్యాప్ చేసి మరింత సమాచారం సేకరించేందుకు ప్రణీత్రావు సాయం తీసుకునేవాణ్ణని వివరించారు. జి వివేక్, రాజగోపాల్ రెడ్డిల సహచరుల ఆర్థిక లావాదేవీలపై కన్నేసేందుకే ఎస్ఐబికి వీరి పేర్లతో ఉన్న కాగితం పంపారన్నారు. ఈటెల రాజేందర్ పిఏ జనార్దన్ కు సంబంధించిన సమాచారం ఆధారంగా భారతీయ విద్యాభవన్ దగ్గర తొంభై లక్షలు స్వాధీనం చేసుకుని జూబ్లీహిల్స్ పోలీసులకు అప్పగించామని వెల్లడించారు. ఇలా పలువురు నేతలకు చెందిన డబ్బును స్వాధీనం చేసుకున్నామన్నారు. ఇందుకు చాలా మంది జిల్లా అధికారులు, ఉన్నతాధికారులు సహకరించేవారన్న ఆయన వారందరికీ కేసీఆర్ ఆశీస్సులు ఉంటాయని, మంచి పోస్టింగులు దక్కుతాయని చెప్పేవాళ్లమని పేర్కొన్నారు.
ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు కేసీఆర్ ను తీవ్రంగా విమర్శిస్తూ ఉండే తీన్మార్ మల్లన్నను రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నెలలో అరెస్టు చేశామన్నారు. ఆయన్ని నిరంతరం గమనిస్తూ ఉండాలని ప్రభాకర్ రావును నాటి సీఎం ఆదేశించినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో ఎస్ఐబి ఇచ్చిన సమాచారం ఆధారంగా కేసీఆర్ ను విమర్శిస్తూ పోస్టులు పెట్టిన సైబరాబాద్ పరిధిలోని సునీల్ కనుగోలు కార్యాలయంలో హైదరాబాద్ పోలీసులు, సీసీఎస్ కలిసి సోదాలు నిర్వహించాయని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించిన కీలకమైన సమాచారాన్ని సేకరించి వారికి ఆటంకం కలిగించే ఉద్దేశంతోనే చట్టవిరుద్ధంగా ఈ సోదాలు నిర్వహించారని పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయని వివరించారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో భారాస ఓడిపోయిన తర్వాత ప్రభాకర్ రావు తాను రాజీనామా చేశామని, ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదై అరెస్టు చేశాక రెండు ఫోన్లను అధికారులకు అప్పగించారని వెల్లడించారు. ఒక ఫోన్లో సమాచారం మాత్రం చెరిపేశానని, అందులో ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు, ఇతర అధికారులు, ప్రైవేటు వ్యక్తులతో జరిపిన చాటింగులు ఉన్నాయని తెలిపారు. ఐఫోన్లో సమాచారాన్ని మాత్రం చెరిపేయలేదని రాధాకిషన్ రావు తెలిపారు. ప్రణీత్ రావు వాంగ్మూలంలో నాటి మంత్రి హరీష్ రావు పేరు వెల్లడించారు. I news MD Shravan రావును కలుస్తుంటారని, ఆయన ద్వారా అనేక మంది ఫోన్ నంబర్లు వస్తాయని ప్రభాకర్ రావు ద్వారా హరీష్ రావు చెప్పించారని ప్రణీత్ పేర్కొన్నారు.